హాయ్ అండి, అందరు బాగున్నారా? మహిళా సభ్యులందరికీ ఒకటి చెప్పాలనుకుంటున్నాను. మన పెళ్ళైన అత్తగారింటికి పోయి నా ఆడపిల్లలకి మానసిక ప్రశాంతత అంటే కొంతమందికి తెలియనే తెలియదు. ఎట్లా అంటే మనం పెళ్ళైన తర్వాత పోయిన దగ్గర మనం మన పని చేసుకున్నామా, ఉన్నామా, మనల్ని ఎవరు డిస్టర్బ్ చేయకుండా ఉంటే ప్రశాంతంగా ఉంటాం. ప్రతిదానికి ఇది తేలే అది తేలేదని అత్త ఒక మాట, మామ ఒక మాట, భర్త ఒక మాట అంటే మాత్రం ఎంత ఆస్తి ఉన్నా కూడా అది మనకి మానసిక ప్రశాంతతని ఇవ్వదు. మనము మంచిగా పని చేసుకున్నామా, ఉన్నామా, ఎవరితో మాట పడకుండా మన అమ్మగారింటికి పోయినామా వచ్చినామా అనేది ఫ్రీగా ఉన్నట్లయితే మనకి ఏ ఆస్తులు అంతస్తులు ఏవి కూడా మనకు అవసరం లేదు. మనుషులకి మానసిక ప్రశాంతత చాలా అవసరం. అవి ఉన్నట్లయితే ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా భరించినా మనకు అవి తేలిక నీటి బొట్టులాగా పోతాయి. ఈ వేధింపులు, అదనం కట్నం వేధింపులు ఉండి, భర్తతోటి వేధింపులు, అత్తతోటి వేధింపులు, ఆడపడుచులతో అన్ని వేధింపులు ఉన్నట్లయితే ఇక ఆడ ఎన్ని ఆస్తులు ఉన్నా, ఎన్ని సౌకర్యాలు ఉన్నా కూడా ఆ మనిషి ఆ ఇంట్లో ప్రశాంతంగా ఉండలేదు. ఎందుకంటే అందరికీ అన్నీ ఉన్నవాళ్ళు, వాళ్ళకి ఏ సమస్య లేని వాళ్ళు ఇవన్నీ చెప్తే అర్థం కాదు, పడేటోళ్ళకి అర్థమవుతుంది. ఓకేనండి, నాకైతే మానసిక ప్రశాంతత అనేది చాలా నేను పడిన కాబట్టి చెప్తున్నా. ఈ విధంగానైతే నాకు ఉండాలి, ఆస్తులు అంత అసలు అవసరం లేదు. మనం ఉన్న దాంట్లో తృప్తిగా ఉండవచ్చు. మనకి వేధింపులు లేకపోతే మనం మానసికంగా ప్రశాంతంగా ఉంటాం. మరి మీకు ఏ విధంగా ఉంటుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. మరి.